హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం ఒంగోలు నెల్లూరు బైపాస్ లో ఎన్నికల తనిఖీలో భాగంగా కార్లు డబ్బులు తీసుకుని పోతుండగా పట్టుకున్న ఫ్లయింగ్ స్క్వాడ్. ఈ డబ్బులకు ఆధారాలు లేకపోవడంతో ఒంగోలు ఎంఆర్ఓ ఆధ్వర్యంలో డబ్బులు సీజ్ చేసి తాలూకా పోలీస్ స్టేషన్ కు తరలింపు. పట్టుబడిన నగదు కందుకూరు వద్ద ఫ్యాక్టరీలో పనిచేస్తున్న బీహార్ కూలీలకు ఇచ్చేందుకు ఒంగోలు నగరంలోని ఉన్న అపార్ట్మెంట్ ఆఫీస్ నుంచి తీసుకెళ్తున్నట్టు సమాచారం. పట్టుబడిన నగదు ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు. ఈ నగదుపై సరైన ఆధారాలు లేకపోవడం, ఎన్నికల నిబంధనలు అమల్లో ఉండటం వల్ల ఈ డబ్బును ఎంఆర్ఓ ఆధ్వర్యంలో ఈ నగదును సీజ్ చేయడం జరిగింది. ప్రకాశం ఒంగోలు నెల్లూరు బైపాస్ లో ఎన్నికల తనిఖీలో భాగంగా కార్లు డబ్బులు తీసుకుని పోతుండగా పట్టుకున్న ఫ్లయింగ్ స్క్వాడ్. ఈ డబ్బులకు ఆధారాలు లేకపోవడంతో ఒంగోలు ఎంఆర్ఓ ఆధ్వర్యంలో
Okay sir, okay. Box box.
తీసుకున్నా వీడియో.